నమస్తే ప్రజలారా, దయచేసి ఈ వీడియో రాష్ట్ర ప్రభుత్వానికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. అశోక్ సార్ మీకు అంతా తెలుసు, నిరుద్యోగుల కోసం ఒక బలమైన పోరాటం చేస్తూ ఉండు. ముఖ్యంగా congress పార్టీ ఏ హామీలు అయితే ఇచ్చిందో ఆ హామీలను నెరవేర్చాలి. కొత్త హామీలు అశోక్ సార్ ఏం అడగట్లేదు, కొత్తగా ఏం అడగట్లేదు. congress పార్టీ మార్పులో భాగంగా మేము అధికారంలోకి వస్తే సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పినారు, మెగా డిఎస్సి అని చెప్పినారు. నిరుద్యోగుల పేరు మీద నిరుద్యోగులు కొట్లాడితే ఏర్పడ్డ ప్రభుత్వం congress ప్రభుత్వం కాబట్టి ఏ హామీలు అయితే నిరుద్యోగులకు ఇచ్చారో ఆ హామీలు నెరవేర్చాలని చెప్పి గత కొంతకాలంగా ఈ పద్దెనిమిది నెలల కాలంలో అశోక్ సార్ ఒక బలమైన పోరాటం చేస్తూ ఉండు. సో గతంలో కూడా ఆమరణ నిరాహార దీక్ష చేస్తే ఆనాడు congress పార్టీ వాళ్ళే కొంతమంది వచ్చి, లేదు సార్ మీ సమస్యకు, నిరుద్యోగుల సమస్యలకు పరిష్కారం చెప్తామంటే ఆనాడైనా దీక్ష విరమించడం జరిగింది. సో మళ్ళీ గత ఐదు రోజులుగా దీక్ష చేస్తూ ఉన్నారు. వాళ్ళ ఇంటి దగ్గర దీక్ష చేస్తూ ఉంటే అక్కడ నుంచి పోలీసు వాళ్ళు దీక్ష చేయకంటే ముందు రోజే ఒక ఇరవై నాలుగు గంటలు తీసుకెళ్ళిపోయి పోలీస్ స్టేషన్లో నిర్బంధించి అదే పోలీస్ స్టేషన్లో ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటే మళ్ళీ పోలీస్ స్టేషన్లో కూర్చుంటే పోలీసు వాళ్ళకి ఇబ్బంది అవుతుందన్న నేపథ్యంలో వాళ్ళ ఇంటికి తీసుకొని వచ్చారు. అక్కడ కూడా కూర్చుంటే అరే అక్కడ కూడా ఏమన్నా పరిస్థితులు కింద మీద అయ్యే అవకాశం ఉంటుంది, ప్రభుత్వం బద్నాం అయ్యే అవకాశం ఉంటుందని చెప్పి. సో నా వెనకాల కనిపిస్తూ ఉన్న ఇది వనస్థలిపురం ప్రాంతంలో ఉన్నది ప్రభుత్వ hospital, Vanasthalipuram area hospital. So ఈ హాస్పిటల్కి మొన్న రాత్రి తీసుకొని వచ్చారు. మొన్నటి నుంచి గత ఐదు రోజులుగా ఇదే హాస్పిటల్లో అశోక్ సార్ నిరుద్యోగుల పట్ల ఆమరణ నిరాహార దీక్ష చేస్తూ ఉండు. సరే కాసేపు అశోక్ సార్ దీక్షను పక్కకు పెడితే ఐదు రోజులు అవుతా ఉంది కదా, ఒకరో ఇద్దరో నిరుద్యోగులు వస్తున్నారు అనుకుంటా వచ్చి ఏదో మద్దతు తెలిపే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. నిజంగా కనుక తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులు, సరే తెలంగాణ రాష్ట్రం కాసేపు పక్కకు పెట్టుకుందాం, హైదరాబాద్లో ఉన్న వేలాది మంది నిరుద్యోగులు ఉన్నారు కదా, సందర్భాన్ని బట్టి పార్టీని అడ్డం పెట్టుకొని రాజకీయం చేసి ధర్నాలు ఆందోళన చేస్తూ ఉన్నారు కదా. సరే అశోక్ సార్ దీక్ష నిరుద్యోగుల కోసమే చేస్తూ ఉండా లేకపోతే ఆయన స్వార్థ రాజకీయాల కోసం చేస్తున్నా కాసేపు పక్కకు పెడితే నిరుద్యోగుల అంశం అయితే తెరపైకి వస్తూ ఉంది కదా. ఒక వంద మందో రెండు వందల మందో నిరుద్యోగులు కనుక వీడికి వచ్చి అశోక్ సార్కి ఒక మద్దతు తెలిపే ప్రయత్నం చేస్తే గవర్నమెంట్ కాస్త సీరియస్గా ఈ అంశాన్ని పరిగణలోకి తీసుకునే అవకాశం ఉంటుంది కదా. ఎందుకు వందనో రెండు వందల మంది నిరుద్యోగులు ఇక్కడికి వస్తలేరో కూడా ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. సో నేను కూడా నా పర్సనల్గా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, ఈ ఆమరణ నిరాహార దీక్షల వల్ల మన సమస్యలకు పరిష్కారం దొరికే అవకాశం ఎట్టి పరిస్థితిలో ఉండదు. ప్రభుత్వం ఎంత నీచంగా ఆలోచిస్తుందంటే అశోక్ సార్కి ఏమన్నా అయ్యి అశోక్ సార్ లేకుండే పోతే ఈ నిరుద్యోగుల పక్షాన కొట్లాటోడే ఉండడు కదా, పోతే పోనీ కూడా అని కూడా అంత గలీజ్గా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆలోచించే అవకాశం ఉంటుంది. సో దయచేసి మా వ్యక్తిగతంగా తెలంగాణ రాష్ట్ర ప్రజల తరఫున రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, ఆమరణ నిరాహార దీక్ష దయచేసి విరమించండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నియోజకవర్గాల వారీగా నిరుద్యోగులను ఏకం చేయండి. ఒకేసారి ఒక మిలియన్ మార్చ్ తరహాలో ఒక పిలుపునిస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగులు తెరపైకి వస్తే ప్రభుత్వానికి సోయొచ్చే అవకాశం ఉంటుంది. ఈ దీక్షల ద్వారా మన ఆరోగ్యం ఇంకా క్షీణించే అవకాశం ఉంటుంది. రేపు పొద్దుగాల ఇంకో బలమైన పోరాటం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి అశోక్ సార్ ఒక్కసారి నిరుద్యోగుల పక్షాన తెలంగాణ సమాజం పట్ల ఆలోచించాలి. మీలాంటి వాళ్ళు ఇంకొక పది మందినో లేకపోతే ఇరవై మందినో తయారు చేయడం వల్ల సో ఈ ఉద్యమం ఇంకా బలంగా ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. సో అశోక్ సార్ గారి సతీమణి ఉన్నారు, ఆ పక్కన ఆస్మా గారు కూడా ఉన్నారు. నిరుద్యోగుల పట్ల ఒక బలమైన పోరాటం చేస్తాను. నిరుద్యోగులకు కూడా రిక్వెస్ట్ చేస్తాను, ఇప్పటికైనా దయచేసి అశోక్ సార్కి ఒక ధైర్యం చెప్పే ప్రయత్నం అండి. మనం చేయాల్సింది దీక్ష కాదు, బలమైన పోరాటం చేద్దామని ఒక బలమైన ధైర్యం ఆయనకి ఇచ్చినప్పుడు కూడా ఆయన కూడా దీక్ష విరమించే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో నేను కొద్దిసేపటి క్రితమే ఆ విజువల్స్ కూడా మీకు పక్కన ప్లే చేసే ప్రయత్నం చేస్తా. సో నేను అక్కడికి వెళ్ళినా చాలామంది పోలీసు వాళ్ళు ఉన్నారు. పోలీసు వాళ్ళు ఎవరి కోసం పనిచేయాలయా? పేదోనికి ఏమైనా ఇబ్బంది అయితే వాళ్ళ కోసం పనిచేయాలి. ఒక అశోక్ సార్ కోసం ఓ ఇరవై ముప్పై మంది పోలీసు వాళ్ళు ఉన్నారు, సిఐ ఎస్ఐ వీళ్ళంతా ఓ ఇరవై ముప్పై మంది ఈడు ఉన్నారు. మీ పోలీస్ స్టేషన్ పరిధిలో ఏమైనా ఇష్యూ జరిగిందనుకో అక్కడ బాధ్యత ఎవడు వహిస్తాడు? ఇప్పుడు ఏమవుతుంది, దీక్ష చేస్తూ ఉండు, కంటిన్యూ అవుతుంది, ఏమవుతుంది అంటే ఎవడు రావద్దు, ఏం జరుగుతూ ఉంది, ఆయన ఆయన ఆరోగ్యం క్షీణిస్తూ ఉందా, వాస్తవ పరిస్థితి ఏందో సమాజానికి తెలియదు అని చెప్పి అట్లీస్ట్ పోలీసు వాళ్ళు ఆయనను కలుస్తాం, మేము మీడియా నుంచి వచ్చినాం, జస్ట్ ఒక హాయ్ చెప్తాం, సార్కు ఒక ధైర్యం వచ్చే అవకాశం ఉంటుంది. అంటే అట్లీస్ట్ లోపలికి కూడా అలో చేయట్లే. అరే మాట్లాడుకునే అవకాశం కూడా లేదా? ఆనాడు మార్పులో భాగంగా మాలాంటి వాళ్ళము తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి కేసీఆర్ ఇటువంటి ఇబ్బందులు పెడుతుండు కాబట్టి కేసీఆర్ పోవాలి, మార్పు రావాలి అన్నాం. మార్పు వచ్చింది, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన రెండేళ్ళు అవుతుంది. మరి మార్పు వచ్చింది కానీ మరి ఎందుకు నీ పరిపాలనలో మార్పు ఎందుకు రావట్లేదు? సో ఇటువంటి పరిస్థితుల వల్లనే congress పార్టీకి ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. దయచేసి ఆలోచించుకోవాలి. అరే పోయి కలుస్తాము, ఒక రెండు నిమిషాలు ఆయన వాయిస్ తీసుకుంటాము, ఆయన కనీసం మాట్లాడలేని పరిస్థితి, ఒక వన్ మినిట్ ఆయన మాట్లాడడం ద్వారా వాస్తవ పరిస్థితి ఏందో నిరుద్యోగులకు తెలిసే అవకాశం ఉంటుంది. ఆయన ఏ ఉద్దేశంతో దీక్ష చేస్తుండో ప్రభుత్వానికి కూడా తెలిసే అవకాశం ఉంటుంది కదా. ఏమవుతుంది మాట్లాడడం ద్వారా ఏం ఇబ్బంది అవుతా ఉంది? పోలీసు వాళ్ళకి ఏం పని ఇక్కడ? గవర్నమెంట్ హాస్పిటల్లో రోగులు ఉంటారు, ఏదైనా ఇబ్బందితో వచ్చిన వాళ్ళు ట్రీట్మెంట్ కోసం ఇటుకు వస్తారు. పోలీసు వాళ్ళకి ఏం పని ఒక్కసారి సమాధానం చెప్పాలి. పోలీసు వాళ్ళు అంటారు ఇబ్బంది పెట్టకండి, అందరు వచ్చిర్రు, వాయిస్లు తీసుకొని పోయినారు అని మాట్లాడుతారు. ఇబ్బంది ఏం పెడతా ఉన్నాం, మాట్లాడతాం, ఒకసారి కలుస్తాం అంటా ఉన్నాం, ఏమి ఇబ్బంది అవుతా ఉంది? ఈ పో గత ప్రభుత్వంలో పోలీసు వాళ్ళు ఇట్నే బిహేవ్ చేయడం వల్ల కేసీఆర్ని దూరం జరిపారు. ఈ ప్రభుత్వంలో కూడా మరి పోలీసు వాళ్ళకు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండడం పోలీసు వాళ్ళకి ఏమైనా ఇబ్బంది అవుతుందా, లేకపోతే రేవంత్ రెడ్డిని దించాలన్న ప్రయత్నం పోలీసు వాళ్ళు ఏమైనా చేస్తూ ఉన్నారా? రేవంత్ రెడ్డికి తెలిసే పోలీసు వాళ్ళు ఇట్లా చేస్తారు. ఒకసారి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇటువైపు ఫోకస్ చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. సో ఒకసారి అశోక్ సార్ వాళ్ళ సతీమణి ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే అండి.
సో మీరు ఎన్నిసార్లు కలిసారు? ఈ రోజు అశోక్ సార్ ఎన్నిసార్లు కలిసినారు?
ఈరోజు నేను మార్నింగ్ టెన్కి అట్లా నైన్ థర్టీకి అట్లా వచ్చాను. ఫస్ట్ రానివ్వలేదు నన్ను. మేము చూసుకుంటాము, మీరేం అవసరం లేదు, మీరు బయట ఉండండి అంటే, మరి లోపల ఉన్న పేషెంట్లందరికీ కూడా ఎవరు లేరా, అటెండర్ లేరా, చూసుకునేటోళ్ళు లేరా, లేకుంటే మేము ఏమైనా పరాయి వాళ్ళమా, మిగతా వాళ్ళని రానియరు, నన్ను రాని రాని రావద్దు అంటున్నారు. మరి మీకు ఏమైనా మీరు మీరు బాధ్యత వహిస్తారా, మీరు ఎవరు చెప్పడానికి రావద్దని చెప్తే డాక్టర్లు చెప్తారు, మీరే మీరెందుకు చెప్తున్నారు ఉండొద్దు అని నేను గట్టిగా క్వశ్చన్ వేస్తే డాక్టర్ని అడగండి ఒకసారి.
ఓకే
పోయి డాక్టర్ దగ్గరికి వెళ్ళి మేడం రావద్దు కదా, ఇన్ఫెక్షన్ వస్తుంది మేడం కంటే నేను అన్నా, మేడం ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పేషెంట్లు గారా, వీళ్ళకి ఇన్ఫెక్షన్ వస్తుందా, వీళ్ళ పక్కన లేరా, మరి నన్ను ఎందుకు రానియొద్దు అంటారు, మీకు ఏమైనా కండిషన్స్ పెట్టిరా, మిమ్మల్ని ఏమైనా బెదిరిస్తురా నేను అడిగిన. ఆ మేడం సపోర్ట్ చేయలేదు. నేను గమ్మున ఇక వీళ్ళతో వాగ్వాదం పెట్టుకోవద్దని ఏమంటారా అనని అని నేను లోపలికి వెళ్ళిపోయినా.
ఓకే
మరి నన్ను కూడా రానియకు రానియకుంటే మరి ఎవరిని రానిస్తారు మీరు? అసలు మీరు ఏం చేద్దాం అనుకుంటారు లోపల పెట్టి? నిన్న నైట్ ఏదో జరిగింది, ఏం జరిగింది అనేది ఏం తెలియదు నాకు. ఫ్లూయిడ్స్ పీకేసుకున్నాడంట, మధ్యలో ఏదో వాగ్వాదం జరిగింది.
ఓకే
ఇప్పటిదాకా కూడా ఫ్లూయిడ్స్ పెట్టించుకోవట్లేడు, టెస్టులు చేయించుకోవట్లేడు, అట్లనే బెడ్ మీద వండుకొని ఉండు. మాట్లాడితే కూడా వాయిస్ నోట్లకి వెళ్ళి బయటికి రావట్లేదు. నేను చెప్పిన ఏమైంది అంటే చెప్పట్లేడు. నేను ఈడ ఉన్నాను, నేను ఇంటికి వెళ్ళిపోతా అంటున్నారు. మరి అంతగానంగా ఏం బెదిరించారు, దేనికి ఏమన్నారు, సార్ని ఏమన్నారు మీరు? నేను ఉన్నంతసేపు మంచిగా ఉండు, నేను వెళ్ళిపోయినాక నేను నాకు తెలిసిన ఈ అబ్బాయిని నేను ఇక్కడ ఉంచిపోయినా, ఆ అబ్బాయిని కూడా బయటకు వెళ్ళగొట్టిర్రు, ట్రీట్మెంట్ లేదు, చేసుకోవట్లేడు, నేను పెట్టుకోను అంటున్నాడు. మరి ఏం చేశారు మీరు? నా అశోక్ సార్ని ఏమన్నారు మీరు, ఏం చేశారు? అప్పటిదాకా ట్రీట్మెంట్ తీసుకున్న వ్యక్తి నైట్ నుంచి ఎందుకు తీసుకోవట్లేడు? నేను ఎంత నేను ఎంత రిక్వెస్ట్ చేసినా కానీ లేదు, చేస్తే డిశ్చార్జ్ చేయండి, ఏమైతే అదే అయ్యింది, నేను ఇంటికి వెళ్ళిపోతా, లేకుంటే ఎక్కడ వేస్తారో వేయండి, నేను ఇక్కడ ఉండను, నాకు అవసరం లేదు, నాకు అసలు ట్రీట్మెంట్ వద్దు, టెస్ట్ చేయకండి, ఏది చేయకండి అని బల బలవంతంగా ఎక్కించే ప్రయత్నం చేసినా కానీ పీకేసుకునే పీకేస్తా అంటున్నాడు.
ఓకే, ఇప్పుడు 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 మీరు ఉండేదేమో అక్కడ కొత్తపేట ప్రాంతంలో ఉంటారు. ఇక్కడికి వనస్థలిపురం దాకా ఎందుకు తీసుకొని వచ్చారు? అక్కడ కూడా చాలా హాస్పిటల్ ఉన్నాయి కదా, ఇక్కడికి ఎందుకు తీసుకొని వచ్చినారు?
ఇదైతే లోపలికి ఉంటుంది సార్, ఇంత దూరం ఎవరు రారు, ఇది బయటికి పోనీయము. ఎవరో ఒకవేళ ధైర్యం చేసి సార్ మీద ప్రేమ ఉన్నోళ్ళు వస్తే ఒక పది మందో ఇరవై మందో వస్తే వాళ్ళని బెదిరించి వెళ్ళగొట్టచ్చు. అదే ఏ ఉస్మానియానో ఏ గాంధీ హాస్పిటల్లో ఉంచితే అక్కడ నుంచి వందల మంది వేల మంది వచ్చే అవకాశం ఉంది, వాళ్ళని మేము ప్రొటెస్ట్ చేయలేము.
ఈ విధంగా ఈ ఆలోచనతోటి వీళ్ళు ఇక్కడికి ఇక్కడ బస్సు ఫెసిలిటీస్ కూడా ఉండవు. ఇక్కడ రావడానికి అందరి దగ్గర వెహికల్స్ ఉండాల్సిన ఉన్న ఉండాలన్న గ్యారంటీ కూడా లేదు. ఒకవేళ వచ్చిపోయిన ఈ పది మంది కూడా అక్కడ పోయి అరే చూడనీయట్లేరు, అక్కడ పోయి అంత దూరం పోయి ఏం చేస్తారు అనేసరికి ఆయనతో వాళ్ళు డ్రాప్ కావడము. ఈ విధంగా ఏ విధంగా ఇక్కడ వేస్తే ఏ విధంగా మనము దీన్ని బయటికి పోకుండా మేము చెయ్యొచ్చు అనే ఉద్దేశంతో ఈ హాస్పిటల్లో వేయడం జరిగింది. ఇంతమంది ఇంతకుముందు కూడా చాలా మంది చాలా దీక్షలు చేసారు. అశోక్ సార్ కూడా ఇంతకుముందు చేసిండు. మరి ఎప్పుడు తీసుకురాలి ఈ ఆసుపత్రులకి? ఇప్పుడు ఎందుకు తీసుకొచ్చారు? దేనికి తీసుకొచ్చారు ఇక్కడికి? ఇంత లోపలికి
మీకు ఏమర్థమవుతుంది అంటే ఇక్కడ ఉన్న డాక్టర్స్ లేకపోతే పోలీస్ వ్యవస్థ అశోక్ సార్కి ఏమైనా ఇబ్బంది పెట్టాలన్న ఆలోచన ఉన్నట్టు మీకు ఏమైనా డౌట్ ఏమైనా అనిపిస్తా ఉందా?
డాక్టర్లది ఏం లేదు సార్, వాళ్ళది వాళ్ళు చేస్తున్నారు. కాకపోతే వీళ్ళే కొంచెం మీరు అట్లా చెప్పండి, ఇట్లా చెప్పండి, రావద్దని చెప్పండి, ఇన్ఫెక్షన్ వస్తుందని చెప్పండి అని వాళ్ళని డాక్టర్లను కూడా వీళ్ళే బెదిరిస్తున్నారు పోలీస్ వాళ్ళు. సొంతం సిస్టర్స్, బ్రదర్స్, ఫ్యామిలీ మెంబర్స్ ఊర్లోకి వెళ్ళి వచ్చిన వాళ్ళని కూడా అంత దూరంకి వెళ్ళి బస్సు ఎక్కి మా ఇంటి దగ్గర నుంచి ఊర్లోకి వెళ్ళి సొంత ఊర్లోకి వెళ్ళి బస్సు బస్సులో వచ్చిన వాళ్ళని కూడా లోపలికి రానియట్లేరు. మరి మిగిలిన పేషెంట్లను ఎందుకు రానిస్తారు? అశోక్ సార్కి ఎందుకు రిస్ట్రిక్షన్స్ పెడుతున్నారు? కొన్ని ఒక వంద మంది వస్తే మీరు వంద మంది రానియకండి, ఒకళ్ళిద్దరు వచ్చినా ఎందుకు రానియట్లేరు లోపలికి? దేనికి రానియట్లేరు?
ఓకే, ఇప్పుడు అశోక్ సారు ఏం చెప్తా ఉన్నారు? మీరు కొద్దిసేపటి క్రితం కూడా కలిసినారు. సో ఆయన దీక్ష కంటిన్యూ చేస్తా అంటుండా లేకపోతే విరమించ చేసే ఆలోచనలు ఏమైనా ఉన్నారా?
నేనైతే దీక్ష విరమించాను, నాకు ట్రీట్మెంట్ కూడా వద్దు, ఏం చేస్తారో చేయండి నన్ను, నేను నేను ఇక్కడ అసలు ఉండనే ఉండను, మా ఇంట్లో వదిలేసేయండి, ఆ తర్వాత ఏది జరిగితే అది జరిగింది, నేనైతే ఇక్కడ ఉండను, నాకు ట్రీట్మెంట్ అవసరం లేదు, నేను దీక్ష ఇట్లనే కొనసాగిస్తా. నేను చెప్పిన కాడికి నేను చెప్పాను, నేను వద్దు ఇదంతా అవసరమా దేనికి, మీకు మీకు కూడా అసలు మీకు ఏమన్నా అనిపిస్తుందో అనిపించట్లేదు, నాకు తెలిస్తే అలవా తెలవటం లేదు. మీకోసమే కదండి చేసేది దీక్ష, మీరు ఎందుకు బయటికి రావట్లేరు? ఇప్పుడు మా నా కోసమో మా పిల్లల కోసమో లేకుంటే మా ఆస్తి తగాదాలో గొడవలో ఉన్నాయి నేను దీక్ష చేస్తున్నా అన్నట్టు ఏదో స్వార్థం కోసం చేయట్లేదు కదా. నిరుద్యోగుల అంశం మీద దీక్ష చేస్తుంటే మీలో మీలో రాజకీయ స్వార్థాలు పెట్టుకొని ఎవరు బయటికి రాకుండా నాకు చెప్పలేదు నాకు చెప్పలేదు అనుకుంటా మీరు ఎందుకు బయటికి రావట్లేరు? ఒక వంద మంది రండి, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ పైకి పోకుంటే నోటిఫికేషన్ రాకుంటే ఏం చేస్తారు చూడండి. ఎందుకు మీరు అక్కడనే ఉండి అక్కడక్కడనే మీరు ఎందుకుంటున్నారు, ఎందుకు రావడం లేదు? ఆయన ఏదో ఆయన సొంత స్వలాభం కోసం చేయట్లేదు కదా, మీకోసమే చేస్తున్నారు కదా. ఒక వంద మంది రండి, వచ్చి ఇక్కడ కూర్చోండి, కేసులు అయితాయో లేకుంటే బెదిరిస్తారని ఎక్కడ కేసులు అయితే తీసుకెళ్తే వ్యాన్లో ఒక గంట సేపు చూసి వ్యాన్లో తీసుకెళ్తారు, తీసుకెళ్తే ఈవినింగ్ వదిలిపెడతారు కదా. కానీ రిపోర్ట్ అయితే పైకి పోతుంది కదా, లేదు ఇష్యూ చాలా పెద్దగా ఉంది ఇది వేయాల్సిందే అని పైకి గవర్నమెంట్ కూడా వెళ్తుంది కదా. మీరు ఎందుకు మీలో మీరు నిమ్మకు నీరెత్తినట్టు ఉండంగా అశోక్ సార్ లాంటి వాళ్ళు వాళ్ళ ప్రాణాలు అర్పించినా కానీ మీరు ఇట్లనే ఉంటారట్టుంది. మీకోసం తర్వాత పట్టించుకునేటోళ్ళు ఎవరు రారు ముందుకి. ఇంకా ఒకవేళ అశోక్ సార్ కనుక ఏమైనా అయిందనుకో మీ గురించి మాట్లాడే వ్యక్తి ఎవరన్నా ఉన్నారా? ఎవరు వస్తారు ముందుకి? మీరు ఒక నిరుద్యోగుల నిరుద్యోగుల గొంతుక ఎవరైతే ఉన్నారో అది అశోక్ సారు. ఆయన మీకోసము ఇప్పుడు ఇయ్యాల ఇంత ముందుకు రెండు సార్లు చేశారు, ఇది ఐదు ఇది మూడోసారి చేయడము, ఈ రోజుకి ఐదో రోజు. ఫ్లూయిడ్స్ ఎక్కించినా కొంచెమన్నా నీరసం తగ్గుద్ది, ఫ్లూయిడ్స్ కూడా పెట్టించుకోవట్లేడు. అశోక్ సార్కి ఏమైనా అయితే మాత్రము ఈ నిరుద్యోగుల నిరుద్యోగులకే మొత్తం నేను చెప్తున్నా, వాళ్ళకే వదిలేసాను నేను, అట్లనే గవర్నమెంట్కి వదిలేసిన.
నేను మేము కూర్చోక ముందుగా నేను సార్కి చెప్పాను, వద్దు కూర్చోవద్దు కూర్చోవద్దు, తిని కొట్లాడాలి కానీ కూర్చో ఇట్లా కడుపు మార్చుకొని కొట్లాడడం వల్ల ఏమొస్తుంది, ఈ గవర్నమెంట్కి నిమ్మక నీరైతే ఇంత ముందుకు రెండు సార్లు చేసినా కానీ ఎటువంటి చలనం లేదు, ఈ ఎందుకు చేసేదని కూడా చెప్పాను. లేదు ఈసారి ఎట్లా రాదో చూస్తాను నేను, ఎన్ని రోజులైనా చేస్తాను నేను అని మొండి పట్టి పట్టుకొని కూర్చున్నాడు.
ఇప్పుడు ప్రధానంగా ఏం డిమాండ్ పెడుతున్నాడు ప్రభుత్వం ముందు అశోక్ సార్? ఏం చెప్తున్నారు? మీతోటి ఏం చేసి ఏం షేర్ చేసుకుంటున్నాడు?
అశోక్ సార్ కొత్త డిమాండ్ ఏం లేదండి. congress పార్టీ ఇచ్చిన ఇచ్చిన మేనిఫెస్టోలో ఇచ్చిన పోస్టులే అడుగుతుండు. కొత్తగా నాకు రెండు లక్షల బదులు నాలుగు లక్షలు ఏమని ఏమని అడుగుతలేడు. రెండు లక్షలలో భాగంగా రెండు లక్షలు కూడా ఒకవేళ మీకు ఆర్థికంగా ఏదైనా ఇబ్బంది అయితే యాభై వేలు ఇప్పుడు ఫిలప్ చేయండి, ఇంకో యాభై వేలు ఇంకో ఆరు నెలల సంవత్సరము గ్యాప్ ఇచ్చి ఇంకో యాభై వేలు ఫిలప్ చేయండి.
ఓకే.
ఇట్లా స్టెప్ బై స్టెప్ వస్తాయి. ఇప్పుడు ఇప్పుడు ఈ నోటిఫికేషన్లో రాసుకొని ఇందులో ఏదైనా మిస్ అయిన వాళ్ళు నెక్స్ట్ నెక్స్ట్ నోటిఫికేషన్కి రాసుకునే అవకాశం ఉంటుంది. ఒక యాభై వేల నోటిఫికేషన్ ఇవ్వమనండి అని సా గవర్నమెంట్కి డిమ్ ఇంత ముందుకు దీక్ష చేయకముందుకు నిరసనలు చేశారు. దగ్గర దగ్గర congress గవర్నమెంట్ వచ్చిన మూడు నెలలు ఫస్ట్ అన్నారు ఆరు నెలలు వచ్చింది గవర్నమెంట్ ఫామ్ అయ్యి ఆరు నెలలే అవుతుంది, అట్లే ఎప్పుడు ఎట్లా ఇస్తారు, కొన్ని రోజులు ఆగొచ్చు కదా అది ఇది అని అంటున్నారు కదా. మరి వచ్చి దగ్గర దగ్గర రెండు సంవత్సరాలు కావస్తుంది. మరి ఆల్రెడీ రాస్తారోకలు చేశారు, తిరగడం జరిపోయింది, వినతి పత్రాలు వేయడం అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. అన్నీ అయిపోయినాక తర్వాత ఇంకా కూడా మీరు ఎటువంటి చలనం రాకుంటే మరి ఇలాంటి దీక్షలు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. మరి
ఓకే. సో మీరు ఏం చెప్పదలుచుకున్నారంటే ఈ పార్టీలు, ఈ brs, congress, బీజేపీ అందరూ వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం వచ్చిపోతూ ఉంటారు. నిరుద్యోగులు కాసేపు డివైడ్ అయ్యి వాళ్ళు కొంతమంది వీళ్ళు కొంతమంది వచ్చి మద్దతు తెలిపే ప్రయత్నం చేస్తారు. సో పర్సనల్గా మీరు అశోక్ సార్ సతీమణి కాబట్టి దీక్ష కంటిన్యూ చేయమని కోరుకుంటారా లేకపోతే విరమింప చేయాలని కోరుకుంటున్నారా?
సార్ ఎవరైనా ఈ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు ఎవరు ఎవరికి ప్రాణాలకి హాని కలగొద్దని కొనుక్కుంటారు.
యా.
నేను వద్దనే చెప్తున్నాను, వద్దు బయట ఉండి కొట్లాడదాము. సరే నువ్వు ఎక్కడెక్కడ తిరుగుతావు, ఎంతమందిని ఏదేది చేస్తావు, బయట ఉండి ఏం చేయాలనో అది చేయాలి. ఇక్కడ ఉండి కలువు, నేతల్ని కలువు, ప్రతిపక్షాలను కలువు, స్టూడెంట్ లీడర్స్ని కలువు, అందరూ ఒక అందరు ఏకతాటికి పైకి వస్తే పక్కా నోటిఫికేషన్ వస్తుందండి.
ఓకే.
ఎవరికి వాళ్ళు ఏదో ప్రయోజనాల కోసము బయట ఉండి నేను నువ్వు వస్తే నేను రాను, నేను వస్తే నువ్వు రావు అన్నట్టు ఇలా విభేదాలకు పోకుండా అందరు ఒక తాటి మీద ఉంటే పక్కా నోటిఫికేషన్ వస్తుంది. అశోక్ సార్ ఈ ఈ నిరాహార దీక్ష ఒకవేళ ఈ దీక్షలో కూడా నోటిఫికేషన్ రాకుంటే మాత్రం మీరు ఎవరు బయటికి రాకుంటే మాత్రం ఇంకోసారి మీ గురించి కానీ మా ఇన్స్టిట్యూట్కి కాల్ చేసి మా ఆఫీస్ ఫోన్కి కాల్ చేసి నాకు ఆ బాధలు ఉన్నాయి ఈ బాధలు ఉన్నాయని చెప్పుకుంటే మాత్రము నేను మీకు చెప్తున్నాను, నేను మాట్లాడతాను సార్ ఫోను.
ఓకే.
ఒక్కొక్కరు ఒక్కొక్క ఒక్క డిపార్ట్మెంట్ కాదు, ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఫోన్ చేసి ఇక్కడ అవినీతి జరుగుతుంది, అక్కడ అవినీతి జరుగుతుంది, ఇక్కడ నోటిఫికేషన్ లేదు, ఇక్కడ అక్కడ మాకు మేము చదివి ఎన్నేళ్ళైనా మాకు ఈ జాబులు వేయట్లేరు, ఈ జాబులు రెడీగా ఉన్నాయి, ఆర్థిక శాఖ ఆమోదం పొందింది అయినా రావట్లేదు, మా కోసం ఒక వీడియో చేయండి, మా కోసం ఒక వీడియో చేయండి అని వందల కాల్స్ వస్తాయి. నేను మాట్లాడతాను అవి. నేను నెంబర్ నోట్ చేసుకొని పలానా ఇష్యూ అని నోట్ చేసుకొని సార్ వచ్చాక ఇన్ఫామ్ చేస్తా. మా అకాడమీ ఓపెన్ చేయండి, పాఠాలే కాదు నోటిఫికేషన్ల బాధల గురించి ఎన్నెన్ని వీడియోలు చేసామో చూడండి.
ఓకే.
మరి అవును నోటిఫికేషన్ కోచింగ్ ఇన్స్టిట్యూట్ ఉంది అని సార్ అంటూ నోటిఫికేషన్ అడుగుతున్నాడు. మా ఇన్స్టిట్యూట్లో చెప్పే కోచింగే కాదు, అన్ని రకాల సమస్యల గురించి మేము మాట్లాడతాము. మరి అవును అందరికీ ఉన్నారు, మరి ఎవరు మాట్లాడట్లేరు కదా. మాట్లాడిన ఈయన ఒక్కని మీద ఇన్స్టిట్యూట్ అనే ముద్ర ఎందుకు వేస్తున్నారు? అందరికీ ఉన్నాయి. కనీసం వాళ్ళు పిల్లల గురించి ఎవరైనా పట్టించుకుంటున్నారా? కనీసం ఒక ఇలాంటి వాళ్ళు చేసిన
ఇప్పుడు బయట చర్చ కూడా అదే, నిరుద్యోగుల ఇష్యూ ఉంటే నిరుద్యోగులు రోడ్ల పైకి వచ్చి కొట్లాడతారు కదా, అశోక్ సార్కి నిరుద్యోగులకి ఏం సంబంధం, ఆయన ఇన్స్టిట్యూట్స్ నడుపుతా ఉండు, వ్యాపారం చేసుకుంటా ఉన్నాడు, ఆయనకేం సంబంధం అనేది కూడా చాలా మంది.
మరి మాకెందుకు ఫోన్ చేస్తున్నారండి నిరుద్యోగులు? మాకెందుకు ఫోన్ చేస్తున్నారు? వాళ్ళ బాధ మాకెందుకు చెప్పుకుంటున్నారు? ఆయన పట్టించుకుని కాడుక చెప్తుండు, ఆయనకి ఇలాంటివి చేస్తాడని చెప్తున్నాడు. వీడియో పెడితే కొంచెం బయటకన్నా రీచ్ అవుతుందని చెప్తున్నారు. అదేవిధంగా నా వంతుగా నేను చేస్తే ఇది వస్తుందేమో అనే ఉద్దేశంతో ఈసారి ముందడుగు వేయడం జరిగింది. మీరెందుకు చేస్తున్నారంటే ఎవరు చేయట్లేరు కాడక చేస్తున్నారు సార్. ఎవరు పట్టించుకోకుంటే మరి వాళ్ళని గాలికి వదిలేదనా? ఎవరు పట్టించుకోకుండా ఊరుకేసి ఊరుకుందానా?
ఓకే, సో చివరికి ఏం చెప్తారు నిరుద్యోగులకు? రోడ్లపైకి రావాలి, అశోక్ సార్కి మద్దతుగా ఉండాలి అని చెప్తా ఉన్నారా?
చేసేది మీకోసము, మా కోసం అయితే మిమ్మల్ని మేమేం బతలాడాల్సిన అవసరం లేదు. అసలు బతలాడడం కాదు, అశోక్ సార్ ఇదంతా చేయాల్సిన అవసరం లేదు.
ఓకే.
అది నిరుద్యోగుల ఎజెండా కోసం నోటిఫికేషన్ రావాలని, వాళ్ళ హక్కులు ఏవైతే ఉన్నాయో అవన్నీ నెరవేరడం కోసము ఈ దీక్ష చేపట్టిండు. ఓన్లీ ప్రభుత్వ జాబ్సే కాదు, ప్రైవేట్ జాబ్స్లో కూడా ఎయిటీ పర్సెంట్ తెలంగాణ వాళ్ళకి ఇవ్వాలని ఉద్దేశంతో కాజ్ తోటి కొట్లాడుతున్న వ్యక్తి అశోక్ సారు. ఆయనకి ఎటువంటి స్వార్థ రాజకీయాలు కానీ, స్వార్థపూరితంగా ఇన్స్టిట్యూట్ నడవాలని కానీ ఎలాంటి స్వలాభం లేకుండా ఆయన చేసి నిస్ నిస్ నిస్వార్థంగా దీక్ష చేస్తున్నారు సారు. దీనికి మాత్రం మీరు బురద జల్లే ప్రయత్నాలు అయితే చేయకండి. కొంతమంది అంటున్నారు ఇన్స్టిట్యూట్ అని, brs ఏజెంట్ అని. అవునండి, ఇప్పుడు congress లో కొట్లాడిండు, మరి అప్పుడు congress ఏజెంట్ అని అన్న మరి ఎందుకు అనలేదు మీరు? అప్పుడు బీఆర్ఎస్ఎల్ బీఆర్ఎస్ఎల్ congress చేస్తున్నాం, బీఆర్ఎస్ఎల్ congress ఏజెంట్ అంటారు, congress congress లో కొట్లాడుతున్నాం brs ఏజెంట్ అంటే ఈ ఎజెండాలేనే ఇంకా అడిగితే ఏజెంట్ రంగుల పార్టీల రంగులు పులవడమేనా? అడగొద్దా ఎవరు? సరే, కొంతమంది మేధావులు ఉన్నారు బయట, మీరు అడిగితే ఇలాంటి వాళ్ళు బయటికి రారు కదా.
ఓకే.
అరే పిల్లల కోసం పలానా వాళ్ళు పలానా అడుగుతున్నారు, సరే వాళ్ళు అడుగుతున్నారు కదా, నేను ఎందుకులే, నేను నా కోచింగ్ నేను నాలుగు చోట్ల చెప్పుకుంటే ఒక పైసలు వస్తాయి కదా Sir.
Yeah.
డబ్బులు కట్ డబ్బులు పోగొట్టుకొని, ప్రా హెల్త్ పోగొట్టుకొని, ఇవన్నీ లాస్ అయ్యి ఈ విధంగా చేయాల్సినంత అవసరం ఏముంది మరి?
Okay, thank you. So నిరుద్యోగి ఆస్మా కూడా ఉన్నారు. సో ఏమనిపిస్తుంది మొత్తం ఎపిసోడ్ చూస్తూ ఉంటే? గతంలో అశోక్ సార్ దీక్ష చేసిండు, అశోక్ సార్తో పాటు మీరు కూడా దీక్ష చేసారు, మళ్ళీ గత ఐదు రోజులుగా దీక్ష చేస్తూ ఉన్నాడు. సో ఎంటైర్ ఎపిసోడ్ చూస్తూ ఉంటే, ఆ పోలీసు వాళ్ళ తీరు చూస్తూ ఉంటే మీకేమనిపిస్తూ ఉంది?
అయితే ఇంతకుముందు మేము దీక్ష ఈ గవర్నమెంట్ వచ్చిన మూడు నెలలకే మేము చేసినాము. అప్పుడు గురుకులాలో చాలామంది బ్యాక్లాగ్స్ వల్ల మూడు వేల మంది నష్టపోతున్నారు. అలాగే జీవో ఫార్టీ సిక్స్ని రద్దు చేస్తామని మాటిచ్చి రద్దు చేయలేదు. కాబట్టి ఇంకా మెగా డిఎస్సి, టెట్ ఇలాంటి కొన్ని అంశాలు తీసుకొని గ్రూప్లో గ్రూప్స్లో పోస్టుల పెంపు కోసం ఇలాంటి కొన్ని అంశాలు తీసుకొని అప్పుడు మేమందరము దీక్ష కూర్చున్నాం. నలుగురం, నేను, ఇంద్ర, కుమారన్న, అశోక్ సార్, నలుగురం కూర్చున్నాం. అయితే దీక్ష విరమించండి, మీ మీరు పెట్టిన డిమాండ్స్ అన్ని మేము నెరవేరుస్తాం ఖచ్చితంగా అని మాటిచ్చి ఆ రోజు విరమింపజేసిర్రు.
అయితే ఫైనల్గా దాంట్లో టెట్ టెట్ నోటిఫికేషన్ ఒకటే వేసారు. అయితే ఆ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి అశోక్ సార్ మళ్ళీ ఇది మూడోసారి దీక్ష చేయడము. ఈ అప్పుడైతే ఇట్లా లేకుండే, మమ్మల్ని ఉస్మానియా హాస్పిటల్లో అప్పుడు తీసుకెళ్ళారు. అప్పుడైతే ఇట్లా లేదు పరిస్థితి. ఎవరు వచ్చినా చూసే విధంగా ఉంది. నిరుద్యోగులు ఎవరు వచ్చినా దూరం నుంచి వస్తారు కొద్దిమంది, చూసే విధంగా ఉంటుండే. ఇప్పుడు ఇంత కట్టుదిడ్డం నేనైతే ఎప్పుడు చూడలేదు. మొత్తం మోరాల్గా ఒక ముప్పై మంది గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్లు ఉండాలా, పోలీసులు ఉండాలా? పోలీసులు ట్రీట్మెంట్ చేస్తున్నారా? ప్రతి వాడికి నలుగురు ఐదుగురు ఎందుకున్నారు అసలు? డాక్టర్లే లేరు అసలు. పైనకి వెళ్ళి చెక్ చేస్తుంటే ఎవరిని అడగాలంటే సూపరింటెండెంట్ అడగండి అని చెప్తున్నారు. సూపరింటెండెంటే లేరు, డోర్స్ అన్ని క్లోజ్ ఉన్నాయి గవర్నమెంట్ హాస్పిటల్లో. అంటే డాక్టర్స్ల కొరత కూడా ఉందని అర్థమవుతుంది మనకి. డాక్టర్సే లేరు, పేషెంట్లే ఎక్కువ ఉన్నారు. ఇప్పుడు పోలీసులు అంతకంటే ఎక్కువ ఉన్నారు, అంతకంటే ఎక్కువ ఉన్నారు కదా. ఇప్పుడు ఈ పోలీసులు ఎందుకు అడ్డుకుంటున్నారు మమ్మల్ని? ఆయన చేసేదే నిరుద్యోగుల కోసం కదా. మరి నిరుద్యోగుల కోసం ఎవరు ఏ స్టెప్ తీసుకున్నా మేము సపోర్ట్ చేస్తాం. అది ఎవరైనా, ఏ వారికి ఏ లాభం ఉన్నా, ఏ సొంత ఎజెండా ఉన్నా మాకు సంబంధం లేదు. వాళ్ళు ప్రతిపక్షమా ఈ అధికార పక్షమా మాకు సంబంధమే లేదు. నిరుద్యోగుల కోసం ఒక అడుగు ముందుకేసే ఏ వ్యక్తికైనా మా మద్దతు ఉంటుంది ఖచ్చితంగా నిరుద్యోగులది. అలాంటప్పుడు నిరుద్యోగుల కోసం నోటిఫికేషన్స్ కోసం ఇప్పుడు ఆయన దీక్ష చేస్తుంటే నిరుద్యోగులు వచ్చినా కలవని పరిస్థితి ఉంది. అంటే దీనివల్ల ఏమవుతుంది అంటే ఆయన ఇట్లే ఉండాలి, పది రోజులు ఉన్నా నిరుద్యోగుల్ని రానివ్వరు, చూసేటోళ్ళకి మెసేజ్ బయటికి వెళ్ళదు. దాని ద్వారా ఏమవుతుందంటే ఎవరు రావట్లేదు, అసలు నిరుద్యోగులు పట్టించుకోవట్లేదు అని చెప్పేసి ఇంటెలిజెన్స్ ఎట్లాగో దొంగ రిపోర్టే ఇస్తుంది, అది మనకు తెలిసిన విషయమే. అట్లనే ఎవరు పట్టించుకోవట్లేదు, పైకి వెళ్తుంది రిపోర్టు. దాని ద్వారా ఏమవుతుంది అంటే ఇక్కడ సార్ ప్రాణాలు పోవాలి, ఎంతమంది ఆత్మ బలిదానాలు కాలేదు ఈ తెలంగాణలో, ఎంతమంది ప్రాణాలు అర్పించలేదు నిరుద్యోగుల కోసము, ఉద్యోగాల కోసము, ప్రత్యేక రాష్ట్రం కోసము అంతమంది ప్రాణాలు అర్పించి వాళ్ళ కుటుంబాలకి లోటు ఉంది ఇప్పుడు. కానీ ఇప్పుడు ఉన్నోళ్ళు మాత్రం నిమ్మకు నీరెత్తినట్టు మంచిగా ఉంటారు నిరుద్యోగులు. ఎందుకు పట్టించుకోరు? ఎవరన్నా ఏదన్నా స్టెప్ తీసుకొని ముందుకు వస్తున్నప్పుడు నిరుద్యోగులు ఎందుకు సపోర్ట్ చేస్తలేరు? మీరు వచ్చేదే పది మంది, వాళ్ళకు కూడా మీ మద్దతు లేకపోతే అంటే ముందున్న పది మంది ప్రాణాలు కోల్పోవాలి, వాళ్ళ కుటుంబాలకు దూరం అవ్వాలి, వాళ్ళ కన్నీటి శోకం మిగిలాలి. మీరు మాత్రం మంచిగా ఉంటారు, మీకు కావాలి నోటిఫికేషన్స్, మీకు కావాలి ఉద్యోగాలు.
ఇప్పుడు అసెంబ్లీ ఎలక్షన్ల కంటే ముందు congress పార్టీ వాళ్ళు ఇప్పుడు ఎవరైతే పదవులు పొందుతా ఉన్నారో, సో అశోక్ సార్ సహాయం ఆనాడు తీసుకున్నారు బస్సు యాత్రకు లేకపోతే వాళ్ళ ప్రచారం కోసం. ఇప్పుడు అట్లీస్ట్ ఈ ఐదు రోజుల కాలంలో ఎవరైనా congress పార్టీ సంబంధించిన నాయకులు వచ్చి అట్లీస్ట్ పరామర్శించే ప్రయత్నం ఏమైనా చేసిరా?
ఎవ్వరు రాలేదు, ఎవ్వరు రాలేదు. విరమింస్ విరమింపజేస్తాము అంటే మాత్రం వస్తారు, విరమించాలంటే అందరు వస్తారు, అందరు కూడా రారు, ఏదో ఒక చిన్నపాటి లీడర్ వస్తారు, వచ్చి విరమింపజేసి పోతారు. మళ్ళా ఏడేసిన గొంగడ ఆడే, మళ్ళా ఈ డిమాండ్స్ అన్ని అట్లే పడిపోతాయి. అందుకే కదా ప్రాణాలకు సైతం లెక్క చేయకుండా ఆ పెద్ద మనిషి ఈరోజు దీక్షకు కూర్చున్నారు. మేము చెప్పినాం వద్దు సార్, ఏమైనా ఉంటే మూడు పూటలు తిని కొట్లాడదాము, ఎందుకంటే ఇంతకుముందు కూర్చున్న అనుభవం నాకు కూడా ఉంది కాబట్టి వద్దు సార్ అని కూడా చెప్పినాము. చెప్పినా వినకుండా నా ప్రాణం పోయినా పర్లేదని చెప్పేసి కూర్చున్నారు. ఈరోజు నిజంగానే లోపల ఏం జరుగుతుందో తెలియదు అసలు. అశోక్ సార్ అయితే ట్రీట్మెంట్కి సహకరించట్లేదంటే నాకే నమ్మశక్యంగా లేదు అసలు ఏం జరిగిందో మరి. నైట్ అయితే సెలైన్స్ పెట్టించిన భయపడుతున్నారు అంటే ఎందుకు? వాళ్ళు ఏమైనా భయపెట్టిరా, ఇట్లా ఇంజెక్షన్స్ వేసి మేము ఏమైనా ఇది చేస్తాం అది చేస్తామని చెప్పలేం. జీవితకాలం ఒక కాలో చేయో పడిపోతే ఆ మనిషి దేనికి పనికిరాడు. చావే రావాల్సిన అవసరం లేదు. ఒక మనిషికి కాలో చేయో పని చేయకుండా చేస్తే కథం, ఇక ఇంకేముంటది?
ప్రభుత్వం కూడా ఆలోచిస్తుంది కదా, అశోక్ సార్ వల్ల ఇబ్బంది అవుతుందంటే మనమే ఇబ్బంది పెడితే అయిపోతుంది కదా, మనకి ఇబ్బంది ఉండదు కానీ ఆలోచన కూడా ప్రభుత్వం వస్తుంది కదా.
హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు హాస్పిటల్కి తీసుకురావడం మెయిన్ ఉద్దేశమే అది. అవసరమేముంది, ఒక మనిషి ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్నారంటే చనిపోవడానికి సిద్ధపడ్డట్టే. ఆ మనిషి ఇంట్లో కూర్చొనే చనిపోతాడేమో, ఆ మనిషి అందరి కోసం ఇంట్లోనే కూర్చుంటాడేమో. మీరు ఎందుకు హడావిడిగా హడావిడిగా హాస్పిటల్కి మొదటి రోజు ఎందుకు తీసుకొస్తారు? తీసుకొచ్చి ఎందుకు ఇబ్బందుల పాలు చేస్తారు? ఐదు నిమిషాలకు ఒకసారి గుచ్చడము, ఇట్లా చాలా ఇబ్బందులు ఉంటాయి హాస్పిటల్లో, మస్తు ఘోరంగా ఇబ్బందులు పెడతారు. అవన్నీ తట్టుకోలేక ఇంకోసారి చెయ్యొద్దన్న ఉద్దేశంతో అట్లా చేస్తారు వాళ్ళు. మరి నైట్ ఏం ఏం బెదిరించారో తెలీదు. అందుకే సెలైన్స్ కానీ ఏం కానీ ఇంజెక్షన్ కూడా తీసుకుని పరిస్థితుల్లో అశోక్ సార్ ఉన్నారు. ఇప్పుడు ఒక మనిషి తిండి తినకుండా సెలైన్ కూడా తీసుకోకుండా ఎన్ని రోజులు బతుకుతారు? ఇప్పటికే ఐదు రోజులైంది, మా అయితే ఇంకో ఐదు రోజులు, అంతకు మించి అయితే ఇది మూడోసారి. అందులో అల్సర్ పేషెంట్, షుగర్ ఉంది, ఆ మనిషి ఎట్లా బతుకుతాడు ఎక్కువ రోజులు? అంటే పొట్టి శ్రీరాములు కూడా ప్రత్యేక రాష్ట్రం కోసం ఇట్లా దీక్ష చేసిన వాళ్ళే, ఆమరణ నిరాహార దీక్ష. కానీ చివరికి ఆ మనిషి చేసిన త్యాగం ఆ మనిషి చూడరు. కాళోజీ అయినా, ప్రొఫెసర్ జయశంకర్ అయినా ఎవరైనా సరే వీళ్ళు చేసిన త్యాగాలని మనం అనుభవిస్తున్నాము, కానీ వాళ్ళనే మర్చిపోయే పరిస్థితుల్లో మనం ఉన్నాం నిరుద్యోగులం ఈరోజు.
ఇప్పుడు ఇంట్లో నుంచి ఇక్కడికి వనస్థలిపురం దాకా తీసుకురావాల్సిన పరిస్థితి దేనికి వచ్చింది అంటే, ఇంట్లో ఉంటే ఆయనంతలో ఆయన దీక్ష చేస్తూ ఉండే కదా, అంటే ఇక్కడికి వచ్చి భయపెట్టి ఏదైనా ఇబ్బంది పెట్టే ప్రయత్నంలో భాగంగానే ఇంత దూరం తీసుకొచ్చారు అనుకోవచ్చు.
మెయిన్ ఎక్కడ అంటే బస్సు సౌకర్యం లేదు. ఇక్కడ మేము వస్తుంటే చూసినాము, బస్సు సౌకర్యం లేదు, చాలా లోపలికి ఉంది, మెయిన్ రోడ్కి కూడా లేదు, వచ్చే పరిస్థితి లేదు ఎవ్వరు. కాబట్టి ఎక్కువ వేరే ఊరు నుంచి వచ్చినా బస్ స్టాప్లో దిగుతారు, బస్ స్టాండ్ నుంచి వెతుకుతారు. మా ఇక్కడ హైదరాబాద్లో ఉంటున్న మాకే ఈ లొకేషన్ దొరకడం చాలా కష్టమైంది. గూగుల్ మ్యాప్లో సెర్చ్ చేసి చేసి వచ్చే వరకే చాలా టైం పట్టింది. అలాంటిది వేరే జిల్లాల నుంచి వచ్చే స్టూడెంట్స్ అయినా ఎవరైనా ఎట్లా వస్తారు ఇక్కడికి? ఇట్లా దూరం అవుతుంది, రారు అన్న ఉద్దేశంతోనే ఇంత దూరం తీసుకొచ్చారు.
ఓకే, మీరేం కోరుకుంటారు? అశోక్ సార్ దీక్ష విరమింపజేస్తే బాగుంటుంది అనుకుంటారు, లేకపోతే కంటిన్యూ చేయాలా నిరుద్యోగుల పక్షాన?
కంటిన్యూ చేయాల్సిన అవసరం లేదు నేనైతే చెప్తున్నా. కొంతమంది ఎందుకంటే పట్టించుకోని పరిస్థితుల్లో కూడా ఉన్నారు. ఇలాంటి వారి కోసము అనవసరంగా ప్రాణాల మీదకి తెచ్చుకోకండి. ఏమన్నా ఉంటే తిని కొట్లాడదాం, తిని కొట్లాడదాం, పోయి గల్లా బట్టి కొట్లాడదాం. కానీ ఇట్లా మొత్తం ప్రాణాలు కోల్పోయి ఏం రాదు. అప్పుడు కొట్లాడడానికి మీరు ఉండరు కదా, మీ ప్రాణం పోతుంది, మీరు కొట్లాడడానికి మీరు ఉండరు. ఏం చేస్తారు అప్పుడు? ఎవరో ఒకరు నిరుద్యోగుల తరపు నుంచి కొట్లాడే మనుషులు ఉన్నప్పుడు వాళ్ళని కాపాడుకోవడం కూడా నిరుద్యోగుల బాధ్యతనే. నేను అదే చెప్తున్నా, దయచేసి దీక్ష విరమిస్తే నిరుద్యోగులకు అందరికీ మంచిది. ఎందుకంటే చేయాల్సిన పోరాటాలు చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి, ఇంకా ఇంకా ఏమి కాలేదు, చాలా ఉన్నాయి. అవన్నీ కలిసికట్టుగా పోరాడదాము. ఇట్లా మీరు సొంతంగా మీరు ఇట్లా నిర్ణయం తీసుకొని ఇట్లా ప్రాణాల మీదకి తెచ్చుకుంటే ఎవరు ఏం చేయలేని పరిస్థితి. దయచేసి దీక్ష విరమించండి సార్.
ప్రభుత్వానికి ఏం డిమాండ్ చేస్తారు? ఇప్పటికిప్పటికి ఏమన్నా నిరుద్యోగుల లేకపోతే ఉద్యోగాల భర్తీ చేస్తే సో విరమింపజేసే అవకాశం ఏమన్నా కనిపిస్తూ ఉందా?
ఇప్పటికిప్పుడు వాళ్ళు నోటిఫికేషన్స్ ఇచ్చే ఆలోచన అయితే వాళ్ళకి కనిపిస్తలేదు. డైరెక్ట్ లోకల్ ఎలక్షన్స్కి వెళ్ళాలనే ఆలోచనలే వాళ్ళు ఉన్నారు.
వాళ్ళకి నోటిఫికేషన్స్ గురించి కానీ నిరుద్యోగుల గురించి కానీ ఎలాంటి ఆలోచన లేదు. కాబట్టి సార్ కూర్చొని ఇప్పుడు ఫైవ్ డేస్ అవుతున్నా వాళ్ళకి చలనం లేదు. రిపోర్ట్ తీసుకుంటున్నారు, ఆ బాగానే ఉన్నాడు కదా అని ఇడిచిపెడుతున్నారు. ఆ మనిషి ప్రాణం పోయినా పట్టించుకోరు. క్వశ్చన్ చేసేటోళ్ళు వాళ్ళు ఉన్నా ఒకటే పోయినా ఒకటే అనుకుంటారు. నిరుద్యోగులను కేసులు పెట్టి ఇబ్బంది పెడతా ఉన్నారు, ఇట్లయినా సైడ్ అయిపోతారు అని చెప్పేసి ఇట్లా దీక్ష చేసేటోళ్ళని ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి వాళ్ళు ఏంటంటే వాళ్ళైతే పట్టించుకోరు మన గురించి. మనం ఏం చేయాలని చెప్పేసి మనం ఆలోచించుకుందాం అంతే తప్ప ఇలాంటి నిర్ణయాలు అయితే తీసుకోకండి అనేది చెప్తున్నాను నేను.
ఓకే, సో నిరుద్యోగులు కూడా డివైడ్ కావడం వలన ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది అనుకోవచ్చు. అంటే brs పార్టీ దగ్గర పోవడం, లేకపోతే ఇతర పార్టీల దగ్గర పోవడం, కొంతమంది నాయకులని కలవడం ద్వారానే ఈ డివైడింగ్ అనేది వచ్చింది అనుకోవచ్చు.
అట్లేం లేదు. ఇప్పుడు నిరుద్యోగుల మధ్యలోనే కాదు, అశోక్ సార్ కూడా మద్దతు కోసం ప్రతిపక్షాల దగ్గరికి అందరి దగ్గరికి కలిసిర్రు. అయితే ఇప్పుడు ఇదొక ఆలోచన వచ్చింది అన్నట్టు, అంటే సారు బీజేపీ దగ్గరికి పోయిరు, brs దగ్గరికి పోయిరు, వీళ్ళ వీళ్ళ మనిషా, we party ఆ పార్టీ అనే ఆలోచనలో సతమతమై వీళ్ళు రావట్లేదు ఇక్కడికి. దయచేసి అవన్నీ వదిలేయండి. మనకి అధికార పక్షంలో న్యాయం జరగనప్పుడు అది ఏ పార్టీ అయినా పర్లేదు, ప్రతిపక్షాన్ని ఖచ్చితంగా అప్రోచ్ అవుతారు, తప్పేం లేదు. ప్రతిపక్షాన్ని ఖచ్చితంగా కొందరు ముసుగు దొంగలు, కొందరు లోపలవుతారు, కొందరు ప్రత్యక్షంగా అవుతారు, తప్పేముంది చెప్తున్నారు. అందరి మద్దతుతోనే మనకు నోటిఫికేషన్స్ రావాలి. దయచేసి అది దృష్టిలో పెట్టుకోండి, అంతే తప్ప వీళ్ళు ప్రతిపక్షాలను కలిసిరు కాబట్టి వీళ్ళు brs, వీళ్ళు బీజేపీ, వీళ్ళు ఎంఐఎం ఇలాంటివి పుయ్యకండి దయచేసి. అందరి మద్దతుతోనే ఇప్పుడు ఉద్యోగాలు కావాలంటే మాత్రం రెండు లక్షల ఉద్యోగాలు కావాలంటే మాత్రం అందరినీ కలుపుకోబోయే పరిస్థితే ఇప్పుడు మనకుంది.
Okay, thank you. So police వాళ్ళు ఒక ఇరవై ముప్పై మంది ఉన్నారు కదా, రిక్వెస్ట్ చేస్తా ఉన్నా గిడ మరి ఆయన తాగి అట్లా చేస్తున్నా ఇట్లా చేస్తున్నా తెలియదు. ఇంకా ఇరవై ముప్పై మంది పోలీసు వాళ్ళు వచ్చి అశోక్ సార్ని కాసేపు వదిలిపెట్టేసేయండి, గిరని తీసుకొని పోయి కాడ పక్కన ఆ హాస్పిటల్లో పైన ట్రీట్మెంట్ చేయించే ప్రయత్నం అని చేయండి. గా పని చేయండి, వాడు మెచ్చుకుంటాడు. ఏం పని కాడా ముప్పై నలభై మంది సిఐ, ఎస్ఐ, కానిస్టేబుల్, కింది స్థాయి మొత్తం ఆనే పోలీసులు ఉన్నారు. దయచేసి గీనని తీసుకొని పోయి ఆ పైన ఆయనకు మొత్తం అక్కడ బ్లడ్ వెళ్తా ఉన్నది, గాడికి పోయి పైకి తీసుకొని పోయి ఆయన ట్రీట్మెంట్ చేయించే ప్రయత్నం దయచేసి పోలీసులు ఆ ప్రయత్నం అనేయండి. సో అశోక్ సార్ గారికి కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, దయచేసి ఈ దీక్ష విరమింప చేస్తారని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. పోరాటం చేద్దాం, brs పార్టీ పైన ఒక బలమైన పోరాటం చేస్తాం, congress పార్టీ పైన వంద శాతం పోరాటం చేస్తాం. మా పూర్తి మద్దతు మీకు వంద శాతం ఉంటుంది. దయచేసి మీ ప్రాణాల మీదకి తెచ్చుకోకండి, ఎందుకంటే మీరు మీకేమైనా అయితే కూడా సంతోషపడేది అధికార పార్టీ, ఈ రాజకీయ నాయకులు. ఓన్లీ congress పార్టీ కాదు, ప్రతిపక్ష పార్టీ వాళ్ళు ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు కూడా అరే పోయిండ్రు అశోక్ సార్ మనకు కూడా ఇబ్బంది లేదని చెప్పి ఇంత క్రూరంగా కూడా ఆలోచించే అవకాశం ఉంది. దయచేసి విరమించాలని కూడా Pakka Telangana అశోక్ సార్కి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను.